టీఎన్జీఓల సంఘం రెండు వేల ఇరవై నాలుగు డైరీని karimnagarలోని వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు అందజేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మేరకు నగరంలోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ రామకృష్ణకు అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రామకృష్ణను శాల్వతో సత్కరించారు. అనంతరం టీఎన్జీఓస్ నాయకులను ఎస్ఆర్ఆర్ కళాశాల యాజమాన్యం సన్మానించింది. నూతనంగా ఉద్యోగంలో చేరిన ఉద్యోగులతో, అదేవిధంగా రీ డిప్లాయ్మెంట్ ద్వారా వచ్చిన వీఆర్ఓలతో పరిచయ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉద్యోగులకు డైరీ, క్యాలెండర్లను అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా ఉద్యోగుల సమస్యలపై ప్రధానంగా చర్చించారు. పలు సమస్యలను కేంద్ర సంఘం ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. సమస్యలు పరిష్కరించే విధంగా తమ సాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పారు. టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో నూతనంగా రూపొందించిన క్యాలెండర్, డైరీలను మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ఆవిష్కరింపజేశామని జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఆర్ కళాశాల ప్రిన్సిపల్ రామకృష్ణతో పాటు జిల్లా టీఎన్జీఓల సంఘం అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి సంఘం లక్ష్మణరావు, రూరల్ అధ్యక్షులు మారుపాక రాజేష్ భరద్వాజ్, అర్బన్ కార్యదర్శి వెలిచాల సుమంత్రావు, ఉద్యోగులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.